ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? మరొక దినాన ఈ రీతిగా ప్రభువుని స్తుతించడానికి, దేవుని మాటలు మనం కలిసి నేర్చుకోవటానికి దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో ఈ దినమై ఉన్నది. ఈ దినము కూడా ఒక అద్భుతమైన దేవుని వాక్య వచనాన్ని మనం చదువుకొని ధ్యానించి మనం ఈ దినచర్యలో ముందుకు కొనసాగాలని కోరుకుంటున్న మనమందరం కూడా దేవుని మాట తప్పక వినవలసిన వారమై ఉన్నాం. చూద్దాం, చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకోగలిగితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని వ్రాయబడి ఉన్నది. ఏమండి, అతిక్రమములను దాచిపెట్టుకునేవాడు. కొంతమంది వారి వారి పాపపు జీవితంలో, శాపగ్రస్తమైన అనుభవాలలో అలాగనే కొనసాగుతూ ఏదైనా దేవుని దగ్గర దొరుకుతుందేమోనని మరి ఆలోచిస్తూ వెంబడిస్తూ ఉంటారు. దేవుని వెంబడించడం తప్పు కాదు, కానీ వారు కలిగి ఉన్నవి విడిచిపెట్టమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. వారు ఆ జీవిస్తున్న ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు న్యాయవంతుడు, దేవుడు ఎంతో కనికరం కలిగిన వారు. ఆయన ఆయన దగ్గరకు వచ్చేవారిని ఆయన పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధతతోనే చూడాలని కోరుకుంటారు. కొంతమంది అక్రమ అక్రమ మార్గములలో జీవిస్తూ, అక్రమంగా ఆలోచిస్తూ సక్రమమైన జీవితాన్ని జీవించడం చేతగాక మరి ఎవరి మీదనో పడుచు, వారి నుంచి నేను ఎలా అయిపోయాను, వారి నుంచి ఎలా అయిపోయాను అని చెప్పి వారి మీద వీరి మీద మరి పడుతూ ఉంటారు కదా. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, అతిక్రమములు వారు చేయుచున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాడు వాటిని విడిచిపెట్టాలి, వాటిని విడిచిపెట్టాలి, దేవునిని సమీపించాలి. అప్పుడు వారికి వర్ధిల్లుట అనే ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చేవారుగా ఉన్నారు. ఎప్పుడు ఇది జరుగుతుందంటే ఆయన వైపు చూసినప్పుడు. దేవుడు నాకు సహాయం చేయాలని కోరుకోవటంలో తప్పు లేదు, కానీ ఆయన వైపు తిరిగినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు, ఆయన మంచితనాన్ని ఎరిగినప్పుడు ఇది సాధ్యమే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనికరం గల దేవుడు, దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. నీకున్న పరిస్థితి ఏమిటో నీకు తెలుసు, ఎవరో చెప్పనవసరంలా. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, దేవుని ఇష్టాయిష్టాలేంటో నీకు తెలుసు ఇప్పటికే. కనుక ఆ స్థితిని దేవుణ్ణి ఇష్టపడే వ్యక్తివి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వ్యక్తివైతే స్తోత్రం, అంతకు మించిన ధన్యత లేదు. ఒకవేళ ఇంకా ఏమైనా నీవు విడిచిపెట్టవలసినవి కనుక ఉంటే వాటిని విడిచిపెట్టి నీకు ఏది కావాలనో అది దేవుని అడుగు, తప్పకుండా సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ఈ దినమంతయు ఈ మాటని మనము ధ్యానించుదాం. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, దయగల గొప్ప దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మీరు ఎంత మంచి దేవుడు నా తండ్రి. మీరు విడిచిపెట్టమని మేము విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. మీరు పట్టుకొనమన్నవి మేము పట్టుకొనవలసిన వారమై ఉన్నాం. మీరు వద్దు అని అని మేము చేయకుండా ఉండవలసిన వారమై ఉన్నాం. మీరు చేయమని చెప్పినవి మేము చేయవలసిన వారమై ఉన్నాం. సర్వాధికారి ప్రభు, మీరు మీ ఇష్టాన్ని నెరవేర్చుట్లు మాకెంతో ఆశీర్వాదము దీవెన వర్ధిల్లుట ఉన్నవి. తండ్రి, ఎవరెవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో గ్రహించుటకు సహాయం చేయండి, సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. God bless.